హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మీల్ మేకర్ కర్రీ అనమాట. మీల్ మేకర్ కర్రీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో పెద్ద సైజు టమాటా అయితే ఒకటి, చిన్నవైతే రెండు టమాటాలు వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మన దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా కొంచెం, నానబెట్టిన జీడిపప్పులు ఒక ఆరేడు జీడిపప్పులను కూడా వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మీల్ మేకర్ని ముందుగా వేడి నీరులో నానబెట్టి నీరంతా తీసేసుకోవాలి. నీరంతా తీసేసి ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, మన కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ హాఫ్ స్పూను, పావు స్పూను గరం మసాలా వేసి ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ కొంచెం పైకి వచ్చాక ఒకసారి అంతా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. అంతా కూడాను ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గించుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక కొంచెం నీరు వేసుకోవాలి, మరి ఎక్కువ నీరు కాకుండాను చూసుకోవాలి. ఈ విధంగా నీరు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. అంత కూడాను దగ్గరికి అయ్యాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.